Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. చాలా జాగ్రత్తగా మీరు ఈ వీడియోని దయచేసి ఎవరు స్కిప్ చేయకండి. ఫస్ట్ ఇక్కడ మనకి బడులు ఉన్నాయి, ఉపాధ్యాయులు కూడా ఉన్నారు, కొరత లేకుండా ఏపీలో ఉపాధ్యాయులు కొరత లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. కానీ బడులు కూడా ఉన్నాయి. పైగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా విప్లవాత్మకంగా నూతనంగా మోడల్ స్కూల్సు మనకి ఇవన్నీ కూడా తీసుకురావడం కూడా జరిగింది. చాలామందికి మీకు తెలుసు. ఈ మోడల్ స్కూల్స్లో ఉన్నటువంటి హెచ్ఎం పోస్టులను కూడా ప్రవేశపెట్టడం జరిగింది ఈ సంవత్సరం. మరి బడి ఉన్నా కానీ బడిలో పిల్లలు లేనటువంటి పరిస్థితి, ఉపాధ్యాయులు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఏం చేయాలి? నేను ఏదో ఊరికనే చెప్పానని కొంతమంది అనుకుంటున్నారు. నేను మీకు చూపిస్తాను చూడండి, రికార్డెడ్గా అన్ని విషయాలు చూపిస్తున్నాను. గత కొంతకాలం నుంచి ఇదే విషయం చెప్పా, పెద్దగా పట్టించుకోలే. ఆ రత్నం సార్ అలాగే అంటాడులే, అన్నీ అలాగే అంటాడులే అని అనుకున్నారు. నేను ఎప్పుడైతే మీకు రియాలిటీగా చెప్తుంటే కొంతమందికి బాధ అనిపించిందండి, అదే రియల్. సో దొడ్డిదారిన తిరిగే వాళ్ళు ఉంటారు చూసారా. సో ఉద్యోగాల కోసం దొడ్డిదారులు కూడా కొంతమందికి ఎంచుకుంటున్నారు. సో దొడ్డిదారులు తిరిగే వాళ్ళకే బాధ ఉండి సో నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్ కమెంట్లు చేస్తున్నారు. ఇక ప్రధానంగా ఈ డిఎస్సి పరిస్థితి ఎలా ఉందంటే అగమ్య గోచరంగా అయోమయంగా తయారైంది. సార్ ఏంటి సార్ డిఎస్సి మీద కేసులు అంటున్నారు ఏంటి సార్ అంటే, నేను ఆల్రెడీ డిఎస్సి పైన ఆల్రెడీ సుప్రీంకోర్టుకి గతంలో రెండు సార్లు వెళ్ళారు, హైకోర్టు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. ఇవన్నీ మీ అందరికీ తెలుసు, తెలియంది ఏమీ కాదు కదా. సో ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రస్తుత అవకాశం ఏంటి? అభ్యర్థులు ఇక్కడ డిఎస్సి అభ్యర్థులు, నేను ఇక్కడ సమయం గురించి నేను చెప్పట్లేదు మీకు. దయచేసి మీరు ఎవరైతే నిజంగా సార్ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులను బట్టి రీనోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్, చాలామంది కింద కామెంట్లు చూడండి, డిఎస్సి రీనోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్ అని. ప్రభుత్వానికి ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఈ పోస్టులు నోటిఫికేషను అంటే కంప్లీట్ చేసి పోస్టులు ఇచ్చేసి ఏ స్కూల్లోనికి పంపించాలో సోర్స్ ఉందా? నువ్వు ఆలోచించుకో. నువ్వు డిఎస్సి అభ్యర్థివి కదా, నువ్వు ఆలోచించుకో. నేనేం సరదాగా జోక్గా ఏం చెప్పట్లేదు కదా నీకు అది. సో ఇప్పుడు రీనోటిఫికేషన్ ఎందుకు అడుగుతున్నారు సార్ అంటే, నేను ఆల్రెడీ ప్రముఖ నాకు తెలిసినటువంటి హైకోర్టు లాయర్స్ వాళ్ళతో నేను మాట్లాడానండి. వాళ్ళతో మాట్లాడితే సాధారణంగా నోటిఫికేషన్ రద్దు చేసే సందర్భాలు ఏదైనా బలమైన రీజన్, కారణాలు ఉండాలి. అంతేగాని ఊరికనే ఏది పడుతుంది ఇక్కడ మీకు ఆఫ్ చేయరు, కోర్టు యాక్సెప్ట్ చేయదు. సో అక్కడ బలమైన ఎవిడెన్స్ ఉండాలి అని. సో ఇప్పుడు ఇందులో నూట పదిహేడు జీవో అనేది ఒకటి ఉంది, చాలామంది మీకు తెలుసు. సమయమా ఒకటేనండి. సమయం అయితే కనుక ఏమంటో తెలుసా, సమయం అనేది ఇక్కడ అభ్యర్థులు, అంతేగాని చదవకపోతే ఇది కోర్టు యాక్సెప్ట్ చేసేది కాదు టైం గురించి. ఇక వయోపరిమితి ప్రభుత్వం యొక్క ఇష్టం మీద ఆధారపడతారు ఇది. తర్వాత ఇక ప్రధానంగా సిబిఎస్ఈ, ఇది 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 కూడా ఒక ఇష్యూ, అదేనా సిబిఎస్ఈ. ఇక వీటన్నిటికంటే కూడాను మనకి మేరుగా ఒకవేళ నార్మలైజేషన్, అది చెప్పింది నార్మలైజేషన్ గురించి. సో అది ప్రభుత్వము ఇక మనం అభ్యర్థుల తరపునటువంటి బలమైనటువంటి ఎవిడెన్స్ల మీద ఆధారపడుతుంది నార్మలైజేషన్ అనేది. నేను కూడా చాలా సందర్భాల్లో నేను చెప్పాను. ఇకపోతే ప్రధానంగా ఉంది ఏది అంటే దీంట్లో పీజీటీ టీజీటీ ఇచ్చిన నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా ఏమనుంది, ఇచ్చిన నోటిఫికేషన్లో వీళ్ళకి ప్రశ్నాపత్రము ఆంగ్లంతో పాటుగా ఆంగ్లంతో పాటుగా సో నాలాంటి మీలాంటి కొంతమంది తెలుగు వెళ్ళి కూర్చున్నారండి, పరీక్ష రాశారు, సోషల్ కావచ్చు, బయాలజీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, జువాలజీ కావచ్చు, ఇలా వెళ్ళి రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే పేపర్ అంతా ఇంగ్లీష్ మీడియం, మీకు అర్థమైందా, ఆంగ్ల మాధ్యమంలో వస్తుంది. ఇప్పుడు ఇలాంటి ఈ విషయం నిలబడుతుంది, మీకు అర్థమైందా. సో వాళ్ళ ఒక్కరికే కదా అంటే నోటిఫికేషన్ చూస్తారు కానీ అక్కడ అదే చూడరండి. ఇది చాలామందికి కొన్ని బలమైనటువంటివి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అగమ్య గోచరంగా మరి పరిస్థితి. మరి కొంతమంది అభ్యర్థులు ఎలా ఉన్నారంటే మా పేపర్ హార్డ్గా వచ్చింది, మా పేపర్ హార్డ్గా వచ్చింది, తర్వాత సెషన్ వాళ్ళకైతే చాలా ఈజీగా వచ్చింది, ఏ మేము వాళ్ళు ఒకటే పుస్తకాలు కదా చదువుకున్నది, మరి మాకు వాళ్ళకి సమానంగానే ఇస్తేనే కదా, లేదు వాళ్ళకి మాకు సో రెండు మూడు మార్కులు లేదంటే అటు ఇటు ఈక్వల్గా ఉండాలి. ఇది దీన్ని ఎలాగా మేము మేము జీర్ణించుకుంటామని చాలామంది అభ్యర్థులు నన్ను అడిగితే సుఖమే ఉపయోగం ఉండదు కదా. సో ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ కాంప్లికేటివ్ ఇష్యూస్ ఒకటే అండి, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఒక విషయం చెప్పాను మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా. రాష్ట్ర వ్యాప్తంగా పోస్టులు మిగులున్నాయ్యా అంటే చాలామంది నమ్మలే, చాలామంది నమ్మలే.
ఇప్పుడు మీకు నేను ఒకటి చెప్తున్నా, దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, నాకు తెలిసినంత వరకు నేనైతే కనుక ఒకటండి, నువ్వు ఎన్ని వందల కోచింగ్ సెంటర్స్ చుట్టూ తిరిగావో నాకు తెలియదు, నువ్వు ఎన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టావో నాకు తెలియదు, అదేనా నాకు తెలియదు. కానీ సిన్సియర్గా చెప్తున్నా, నేనైతే కనుక నా గ్రూపులో ఉన్న ఎస్పెషల్లీ ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్, ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రతిరోజు ఏ రోజు కూడా వాళ్ళు నేను ఇది చదవద్దు, అది ప్రాక్టీస్ చేయొద్దని చెప్పలే, ప్రతిరోజు చదివించుకుంటాను ఉన్నా. ఈరోజు నేను చెబుతున్నానండి, మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద నా నంబర్ వెళ్తుంది. ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఒక ఆఫర్ పెట్టాను. ఇరవై ఎనిమిది జూన్ ఇరవై ఎనిమిది తర్వాత ఆఫర్ క్లోజ్ అవుతుంది. అంటే నేను ఒక్క నోటిఫికేషన్కే కాదు, వచ్చే టెట్టో డిఎస్సి సి టెట్టో అదేనా. సో ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ ఇచ్చినా ఈ రోజు కాదండి, నీకు నేను ఇచ్చే ఆఫర్ ఎలాంటిదంటే, వన్స్ ఒక్కసారి రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లో కొత్తగా ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అయితే, ఈ కొత్త బ్యాచ్లో కనుక నువ్వు జాయిన్ అయితే నీకు నోటిఫికేషన్ ఏదైనా వచ్చి ఆ నోటిఫికేషన్ పర్టికులర్గా నిన్ను అల్టిమేట్గా జాబ్లో కూర్చుని పెట్టే బాధ్యత వరకు కూడా ఈ రత్నం సార్ తీసుకుంటాడు. నీకు ఇలాగ ఏ కోచింగ్లోనైనా ఏ ఆన్లైన్లోనైనా ఎక్కడైనా ఉన్నా ఎక్కడైనా ఉన్నాక నువ్వు జాయిన్ అయిపోండి, తప్పేమి కాదు. నేనైతే కనుక నా కేరింగ్ అలా ఉంటారు, అదేనా నా కేరింగ్. రెండు, హార్డ్ వర్క్ చేయాలి. ఇది నేను మీకు ఎందుకు చెప్తానంటే వింటారని. మరి ఈ నోటిఫికేషన్లు ఇవన్నీ ఏంటి సార్ అంటే అంత ప్రభుత్వం ఇష్టం, నా ఇష్టంతో పనే ఉంది. మీరు నన్ను అడిగితే నేను చెప్తే ప్రభుత్వం ఇష్టం నోటిఫికేషన్లో. మరి మంత్రి గారు కూడా నిన్న చెప్పారు మచిలీపట్నంలో అనుకోండి బహుశా, ఏమని, మేము త్వరలోనే ఈ ఏడాది లోపే నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి అన్నారు. మరి నిరుద్యోగులు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు సార్? ఇచ్చేస్తారు సార్ అంటే ఇవ్వచ్చు, ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు ప్రతీ నెల ప్రతీ నెల ఇంచుమించుకు రాష్ట్రంలో నిరుద్యోగులు పది లక్షల మంది ఉన్నారు అనుకోండి, నెలకి మూడు వేల రూపాయలు కదా, మూడు వేల రూపాయలు. అది కూడా will be conditions కింద ఏమైనా ఉంటుంది, వీళ్ళకి పదివేల రూపాయలు ఉద్యోగం వచ్చేది ఏదైనా ఉంటే కనుక ఈ నిరుద్యోగ భృతికి అర్హులు కాదు. కావాలని రాసుకుని పెట్టుకోండి, రాసుకుని పెట్టుకోండి, అయ్యో తప్పేం లేదు, అదేనా అది. సో పదివేల రూపాయలు అది పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ పదివేల రూపాయలు వచ్చేది ఏదైనా ఉంటే వాళ్ళ ఇన్కమ్ సోర్స్ కనుక ఉంటే కనుక వీళ్ళ నిరుద్యోగ వీళ్ళకి అర్హులు కాదు. ఈరోజు కూలి పనికి వెళ్ళేవాడు కూడా కదా. అదే మామూలుగా చెప్పాలంటే ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ నిలబడతాయా నిలబడతాయని నేను చెప్పట్లేదు, కానీ నాకు తెలిసినంత వరకు నిరుద్యోగ భృతి పెట్టేటప్పుడు కొన్ని కండిషన్స్ అయితే వస్తాయి. నీవి మీకు చాలామందికి మీరు వీడియో పూర్తిగా మీరు చూస్తేనే అర్థమవుతుందండి. అదేవిధంగా వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ ఇదైతే నేను చెప్పింది కాదు, ఒకసారి ఆలోచించండి.
తరగతి గదిలో కూర్చొని విద్యార్థులు ఉపాధ్యాయుల కోసం ఎదురు చూడడం సహజం. అయితే ఆ బడిలో మాత్రం ఇందుకు భిన్నమైన సన్నివేశాలే దర్శనమిస్తున్నాయి. ఒక్క విద్యార్థి అయినా రాకపోతారా అని ఉపాధ్యాయురాలే ఎదురు చూస్తున్నారు. వారం రోజులుగా ఎదురు చూసినా ఒక్కరూ పాఠశాలలో చేరలేదు. ఫలితంగా పాఠశాల మూతపడే పరిస్థితి ఏర్పడింది. ఇంతకీ ఆ పాఠశాల కథ ఏంటి? పిల్లలు ఎందుకు చేరడం లేదు? ఆ వివరాలు తెలుసుకుందాం.
ఇది శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం నర్సింగపల్లి పంచాయతీ పరిధిలోని జగన్నాథపురం ప్రాథమిక పాఠశాల. ఈమె ఇక్కడికి కొత్తగా వచ్చిన ఉపాధ్యాయురాలు. ఒక్క విద్యార్థి కూడా పాఠశాలకు రాని పరిస్థితి చూసి ఆమె విస్మయానికి గురైంది. రోజూ పాఠశాలలో కూర్చొని ఒక్క విద్యార్థి అయినా రాకపోతారా అని ఎదురు చూడడం ఆమె వంతైంది. జగన్నాథపురంలోని ప్రాథమిక పాఠశాలను ప్రభుత్వం ఫౌండేషన్ పాఠశాలగా మార్పు చేసింది. గతేడాది దాకా ఒకటి నుంచి ఐదు వరకు తరగతులు అందుబాటులో ఉండగా కేవలం ఇద్దరు విద్యార్థులతో మాత్రమే పాఠశాల నడిచేది. ఈ ఏడాది ఒకటి రెండు తరగతుల్ని మాత్రమే అందుబాటులో ఉంచి మూడు, నాలుగు, ఐదు తరగతుల్ని కిలోమీటర్ దూరంలో ఉన్న నర్సింగపల్లి ప్రాథమిక పాఠశాలలో విలీనం చేశారు. ఫలితంగా రెండో తరగతి నుంచి మూడో తరగతిలో చేరుతున్న ఆ ఇద్దరు పిల్లలు నర్సింగపల్లి ప్రాథమిక పాఠశాలకు వెళ్లిపోవలసి వచ్చింది. పాఠశాలలో ఒకటి రెండు తరగతుల్లో కొత్తగా ఎవ్వరూ చేరకపోవడంతో విద్యార్థులెవరూ లేకుండా పోయారు. గ్రామంలో డెబ్బై ఐదు ఇళ్లు ఉండగా ప్రాథమిక పాఠశాల స్థాయి విద్యార్థులు అరకొరగానే ఉన్నారు. ఉన్న కొద్ది మందిని తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలకు పంపుతుండటంతో ప్రభుత్వ బడిలో చేరేవారు కరువయ్యారు. ఉపాధ్యాయురాలు పద్మావతి ఈ నెల పదహారున బదిలీపై జగన్నాథపురం పాఠశాలకొచ్చారు. విద్యార్థులెవరూ లేకపోవడం వల్ల రోజూ పాఠశాలకొచ్చి ఖాళీగానే కూర్చుంటూ వెనుదిరగాల్సి వస్తోంది. గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేసినా, గ్రామ పెద్దల్ని కలిసి విషయం చెప్పినా ప్రయోజనం లేకుండా పోతోందని పద్మావతి చెప్తున్నారు.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్రాన్స్ఫర్లో కవిటి మండలం ఆర్కరంపాడు నుంచి టెక్కలి మండలం జగన్నాథపురం వచ్చాను. ఇక్కడ నేను వచ్చేసరికి స్కూల్ రోళ్ళు అంటే కౌన్సిలింగ్ లో చూపించేసరికి త్రీ ఉంది, కానీ వచ్చినప్పటికి పిల్లలు అసలు ఎవరు లేరండి. అదే ఊళ్ళో ప్రతి ఒక్కరిని అడుగుతుంటే అందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి జాయిన్ అయిపోయారు అంటున్నారు. పెద్దల్ని కూడా అడిగాను, రెస్పాన్స్ ఏం లేదు. చూస్తాము, పక్క పక్క విలేజ్ నుంచి తెస్తాము, వెయిట్ చేయండి అంటున్నారు. కానీ వన్ వీక్ నుంచి అసలు పిల్లలైతే ఎవరు రాలేదు.
ఇలాగే విద్యార్థులు లేని కారణంగా జగన్నాథపురానికి సమీపంలోనే ఉన్న ముఖలింగాపురం, పాలసింగి, పాత్రపురం గిరిజన గ్రామాల్లోని ప్రాథమిక పాఠశాలలు మూతపడ్డాయి. వారంతా మూడు కిలోమీటర్ల దూరంలోని నర్సింగపల్లి వచ్చి చదువుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. జగన్నాథపురం పాఠశాలకు అలాంటి ముప్పు పొంచి ఉంది.
ఎస్, ఇప్పుడు చాలామంది మీరు వినే ఉంటారు ఫ్రెండ్స్, ఒకసారి చూస్తున్నారు కదా ఆల్రెడీ. దయచేసి ఇప్పటికైనా వాస్తవాలు మీరు వాస్తవాలు దయచేసి మీరు వాస్తవ పరిస్థితులు వాస్తవాలను తెలుసుకుంటారని నేను మీకు వీడియో పెట్టాను. కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్కి ఎలాంటి సోర్స్ ఉన్నాయి ఏంటి అన్నది మీరు బాగా చదువుకున్నటువంటి వ్యక్తులు కాబట్టి మీ ఆలోచన విధానం, మీ పరిజ్ఞానం అనేది ఎలా ఉంది అన్నది మీరు ఒక్కసారి ఆలోచించుకోండి చాలు. అదే నా మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకు చాలా స్పష్టంగా అన్ని విషయాలు అర్థమవుతాయి. సో నెగిటివ్గా అన్నీ వద్దు. అలాగే నేను మీకు క్రింద డిస్క్రిప్షన్లో అలాగే మన కొత్త ఛానల్ ఒకటి ఉందండి, కేవలం practice bits, Ratnam competitive exam library, Ratnam competitive exam library, అది కొత్త ఛానల్ పెట్టాను. ఆ ఛానల్లో ఓన్లీ ఎగ్జామ్ క్వశ్చన్స్ పెడుతున్నాను, ప్రాక్టీస్ క్వశ్చన్స్ పెడుతున్నాను, ఆన్సర్లు పెడుతున్నాను, వివరణ కూడా ఇస్తున్నాను. మీకు అర్థమైందా? సో ఇది మీరు ఒకసారి దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఆలో